డ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా ఏసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం నేను త్వరగా వచ్చుచున్నాను ఎవడునూ నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా దేవుని పరిశుద్ధ గ్రంథంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడును అపోస్తులుడునైనా యోహను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పద్మాసు ద్వీపమున పరవాసిగా వెళ్ళారు ఆ పద్మాసు దివిలో ఉన్న సమయంలో ప్రభు దినమందు ఆయన ఆత్మవశుడిగా ఉన్నప్పుడు భూరధ్వని వంటి ఒక స్వరం వినబడుతుంది ఏడు సంఘములకు ఉత్తరమును రాయుము అని ఆ ఏడు సంఘములు ఎఫేసు సంఘం స్మరణ సంఘం ఫెర్గమ సంఘం తుయతైరా సంఘం సార్థీసు సంఘం ఫిలదెల్పియా సంఘం లవోదిక అనబడిన ఏడు సంఘములకు ఉత్తరము రాయుమని భూరధ్వని వంటి ఒక స్వరం వినబడింది ప్రభు ఏదైతే ఆయనకు తెలియపరిచారో ఆ మాటలను ఒక పుస్తకంగా రాశారు అయితే మనం చదువుకున్న లేఖన భాగం ఫిలదెల్పియా సంఘమునకు రాసినటువంటి ఉత్తరములో ఈ మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక అద్భుతమైన మాట కనబడుతుంది నేను త్వరగా వచ్చున్నాను ఎవడును నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభు త్వరగా రాబోతున్నాడు ఆ వస్తున్నటువంటి ప్రభు వస్తూ వస్తూ మన కొరకు జీతాన్ని తీసుకుని రాబోతున్నారు ప్రభు దగ్గర మనకివ్వడానికి ఆయన దగ్గర కిరీటాలు ఉన్నాయి మన కష్టానికి మన ప్రయాసకు మన భక్తికి మన విశ్వాసమునకు మన నీతికి తగినటువంటి రీతిలో ప్రభు మనకు కిరీటములను సిద్ధపరిచారు అందుకే అపోసులేని పౌలు గారు అన్నారు మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది మంచి పోరాటం పోరాడిన వారికి విశ్వాసమును కాపాడుకున్న వారికి దైవభక్తుల ముందుకు కొనసాగుతున్నటువంటి వారికి ప్రభు కిరీటములను బహుమానములను సిద్ధపరిచారు అయితే వాటిని మనం పొందుకోవాలి అని అడిగితే ఈ భూలోకములో మనకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోవాలి ఎవరైతే తమకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొని అంతము వరకు నడిపించబడతారో వారికి బహుమానాలు ఉన్నాయి అయితే ప్రే దేవుని బిడలారా దేవుని సంఘము కలిగి ఉన్నదేమిటో ఈ శ్రాష్టమైన సమయంలో కొన్ని విషయాలు జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ అద్భుతమైన విషయం ఇక్కడ రాయబడి ఉంది సాతాను ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో ఎందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అను వాడు మీ మధ్య చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా ఎందు విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును ప్రియ దేవుని యొక్క బిడ్డలారా ఇక్కడ రాయబడి ఉన్నటువంటి శ్రాష్టమైన మాట ఏమిటి అని అడిగితే ఈ సంఘముతో ప్రభు మాట్లాడుతున్నారు సంగమా నువ్వు సాతాను ఉన్న స్థలములో నువ్వు కాపురమున్నావు అయినప్పటికీ నా ఎందు విశ్వాసు అయినటువంటి అను వ్యక్తి మీ మధ్య చంపబడిన దినాల్లో కూడా శ్రమలు కలిగిన దినములలో కూడా సమస్యలు వచ్చిన దినాలలో కూడా నీవు నా నామమును గట్టిగా పట్టుకొని ఉన్నావు సంఘమునకు కలిగినదేమిటి నేను అడిగితే ఏసయ్య నామమును మనం గట్టిగా పట్టుకోవాలి శ్రమలు వస్తాయి ఇబ్బందులు వస్తాయి బలహీనతలు వస్తాయి అనేక మంది నుండి మనలను దూరం చేయడానికి అనేక ఒత్తుళ్ళు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది అయినప్పటికీ ఎవరు యేసు నామమును గట్టిగా అంచె దినము వరకు పట్టుకుంటారో ఆ నామాన్ని కలిగి ఉంటారో ఆ నామాన్ని ఆరాధిస్తారో ఆ నామాన్ని మహిమ పరుస్తారో వారి కొరకు కిరీటం ఉంది విశ్వాసమును విడిచిపెట్టకుండా దేవుని నామమును ఎవరైతే మహిమ పరుస్తారో ప్రకటిస్తారో ఆ నామాన్ని కలిగి ఉంటారో వారి కొరకు దేవుడు బహుమానాలను సిద్ధపరిచాడు ఎందుకనగా ఏసయ్య నామం శక్తి కలిగిన నామం ఏసయ్య నామం రోగులను బాగు చేసే నామం ఏసయ్య నామం దయ్యములను వెళ్ళగొట్టే నామం ఏసయ్య నామం ఆశ్చర్య కార్యములను జరిగించే నామం ప్రే దేవుని బిడలారా అపోసుడైన పేతురు గారు యోహాను గారు పగలు ఇంచు మించు మూడు గంటల వేళ శృంగారం అనే దేవాలయములోనికి వెక్కి వెళ్ళు చూడగా ఆ దేవాలయము దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడు ఉన్నాడు భిక్షాటన చేస్తున్నాడు పేతురు గారిని కూడా యోహాను గారిని కూడా అడిగాడు పేతురు వ్యూహాన్లు నిలబడ్డారు అబ్బాయి మా వైపు చూడు అని అన్నారు ఆయన ఆశతో చూస్తున్నాడు వెండి బంగారములు మా యొద్ద లేవు గాని మేము ఏదైతే కలిగి ఉన్నామో అదే నీకు ఇస్తున్నామని అన్నారు వీళ్ళేం కలిగి ఉన్నారు నామమును కలిగి ఉన్నారు ఆ కుంటి వాడికి తమ చెయ్యి అందించారు నా సరేయుడైన క్రీస్తు నామమున నడువు అని చెప్పినప్పుడు వాడు దిగ్గున లేచి నిలచి గంతులు వేయుచు మందిరములోనికి వెళ్ళాడు ప్రియ దేవుని బిడలారా ఏ నామం స్వస్థపరిచే నామం ఏ నామం ఆదరించే నామం ఏ నామం అద్భుతాలు చేసే నామం ఈరోజు ప్రియ దేవుని బిడలరా ఇబ్బందులు కలిగిన సమస్యలు వచ్చిన ప్రతికూల పరిస్థితులు ఎదురైనా ఆ నామాన్ని విడిచిపెట్టొద్దు ఆ నామాన్ని గట్టిగా పట్టుకోనండి మీ కుటుంబంలో అద్భుతాలు జరగబోతున్నాయి మీరు చేసే పనుల విషయంలో గాని మీ కుటుంబ విషయంలో గాని మీ బిడ్డల జీవితంలో గాని దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతూ ఉన్నారు ప్రియ దేవుని బిడలారా మరొక విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ చనంలో రాయబడి ఉంది ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకోనుము నిజమే ప్రియ దేవుని బిడలరా మనం కలిగి ఉన్నది ఏమిటి అని అడిగితే ఉపదేశము ఉపదేశం అనగా దేవుని యొక్క మాట దేవుని వాక్యమును మనం కలిగి ఉన్నాం ఆ వాక్యమును గట్టిగా పట్టుకోవాలి క్రీస్తు ప్రభు సిలువేయబట్టానికి వెళ్లే ముందుగా ప్రభు ప్రార్థన చేస్తూ చక్కని మాట చెప్పారు తండ్రి వీరికి నీ వాక్యమును ఇచ్చాను అని అన్నారు వాక్యమును ప్రభు మనకు అనుగ్రహించారు ఆ వాక్యమును మనం గట్టిగా పట్టుకోవాలి ఎందుకనగా ఆ వాక్యమే మనలను బ్రతికించేది వాక్యము మనలను సరిచేసేది సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై మూడు వచ్చిన రాయబడి ఉంది నా ఉపదేశమును అంగీకరించు వాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండునో ప్రి దేవుని బిడలారా చాలా జాగ్రత్తగా గమనించండి ఉపదేశం అనగా దేవుని మాట ఆ మాటను మనం గట్టిగా పట్టుకోవాలి దేవుని వాక్యమే మనలను ఆశీర్వదించేది దేవుని వాక్యమే మనలను బ్రతికించేది దేవుని వాక్యమే మనలను సరిచేసేది దేవుని వాక్యమే అభివృద్ధిని కలుగజేసేది అందుకే సామెతల గ్రహ్య మొదటి రాయబడి ఉంది నా కుమారుడా నా ఉపదేశమును మరువకము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనము అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయనని వాక్యములు ఉంది ఈ రోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలారా నెమ్మది కలగాల సుఖంగా బ్రతకాలా దీర్ఘాయుష్మంతులం అవ్వాలా మన కుటుంబాలు ఆశీర్వదించబడాలా నెమ్మదిగా మనం జీవించాలి అని అంటే మనం గట్టిగా ఉంది దేవుని వాక్యం మనం కలిగి ఉన్నది దేవుని వాక్యం ఈరోజు మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా ఏసయ్య నామాన్ని మనం కలిగి ఉన్నాం ఏ మాటను మనం కలిగి ఉన్నాం గట్టిగా పట్టుకొని అంచెము వరకు నమ్మకంగా ప్రభు సన్నిధిలో జీవిస్తే ప్రభు మనకు బహుమానాలు ఇస్తాడు అలా దేవుని కొరకు అంచెము వరకు నమ్మకముగా ప్రభు సన్నిధిలో జీవిద్దాం ప్రభు ఈ మాటలను మన ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక ప్రభు మీ కుటుంబ పక్షంగా ఘనమైన కార్యాలు జరిగించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలు ఉంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి ఈ సయా ఈ శ్రాష్టమైన సమయంలో నీ బిడలను మీరు దీవించండి అంచె దినాలలో మేమున్నామయ్యా ప్రభు ఈ దినాలలో నీ నామాన్ని మేము గట్టిగా పట్టుకోవాలి నీ ఉపదేశమును మేము గట్టిగా పట్టుకొని నీ కొరకు ప్రభు ఆ సాక్షులుగా మేము జీవించడానికి సహాయం దాయి ఈ శ్రాష్టమైన సమయంలో రక్షించబడిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నానయ్యా అంచెము వరకు నమ్మకస్తులుగా జీవించడానికి సహాయం దాయిచ్చింది నీ నామాన్ని ధరించి నీ ఉపదేశానుసారంగా బిడ్డలు జీవించడానికి సహాయం దాయిచ్చేయండి ప్రతి సమస్యల నుంచి విడిపించండి బలహీనులను నా సునామములో స్వస్థత కలుగును గా నాకు నపిస్తున్నాను కుటుంబాలకు మనశ్శాంతిని దాయించండి ప్రతి అవసరతలను తీర్చండి చదువుకుంటున్న బిడల విషయంలో ప్రార్థిస్తున్నీ కార్యాలు జరిగించండి వివాహం కాని బిడలకు త్వరితముగా వివాహాలు జరుగునుగాక సంతానం లేని బిడలకు సంతానం కలుగునుగాక దశలో ఉన్న బిడలకు తండ్రి మీరేమి తోడుగా ఉండి నడిపించి ఘనమైన కార్యాలని బిడల జీవితాల్లో జరిగించమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి మన ప్రభు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికి వందనాలు వస్తానని చెప్పినోడు రాకుండగా మానబోడు సందేహాలన్నీ విడు పిఎస్ రమ్మని పాడు సయరావయ వేగమే నన్ను కొని పోవయ్యా మరణా తా రావయ్యా వేగమే నన్ను పోవయ్యా